అవునండి,
కరెక్ట్గా ఉండాలి.
నమస్కారం అండి. నరసింహారావుపాలెం సొసైటీ దగ్గర సిచ్యువేషన్ ఐదు వందల యాభై ఐదు కట్టల ఎరువు ఉందండి. దండిగా రైతులందరూ తీసుకెళ్తున్నారు. కాదంటే రేపు రాబోయే ఎల్లుండి నుంచి పెద్ద పండగ ఒకటి, మన సంక్రాంతి పండగ కదండి. ఇంకా రైతులు ఏమనుకున్నారంటే మూడు నాలుగు రోజులు సెలవులు వస్తాయి, లేబర్ కూడా వస్తారా లేదా అని అన్ని అందరు రైతులు కూడా రావడం జరిగింది. ఏకదమున ఏంటంటే రేపు ఒక్క రోజే ఇంకా అవకాశము, మళ్ళీ ఇంకా మూడు రోజులు అసలు లేబర్ దొరుకుతారా, అసలు సొసైటీలో ఎరువులు ఇవ్వడానికి ఆ అధికారులకు కూడా సెలవు ఉంటుంది కదా అనేది కొద్దిగా ఈరోజు మార్నింగ్ నలభై యాభై మంది వచ్చారు. ఇప్పుడు ఇక్కడ కూడా ఇంకా నలభై యాభై మంది రైతులు ఆల్రెడీ ఎరువులు కూడా తీసుకున్నారు. ఇంకా కొంతమంది మిగిలి ఉన్నారు. ఆ ఎరువులు అయితే సొసైటీలో ఉన్నాయి. ఇంకా రేపు కూడా పంపిస్తాం. సెలవు రోజుల్లో కూడా యూరియా డిస్పా డిస్పాచెస్ జరుగుతాయండి. లేబర్ హాలిడే రోజు కూడా జిల్లా కలెక్టర్ మేడం గారు ఆదేశాలు ఇచ్చున్నారు. లేబర్ హాలిడే రోజున వంతుల ప్రకారం అంటే రోస్టర్ సిస్టంలో లేబర్ను డిప్లాయ్ చేసుకోమన్నారు. తాడేపల్లిగూడెం నుంచి అంటే మీకైతే కృష్ణ కెనాల్ నుంచి వస్తున్నాయి అనుకుంటాను యూరియా. ఎందుకంటే కేసీ కెనాలు మీకు విజయవాడ గోడౌన్ల దగ్గర ఈ నూజివీడు ప్రాంతానికి ఇప్పటికే ఈ సొసైటీకి రెండు వందల ఇరవై మెట్రిక్ టన్నుల యూరియా ఇవ్వడం జరిగిందండి. రబీ సీజన్ రబీ సీజన్ అంటే అక్టోబర్ నుంచి స్టార్ట్ అయింది, కానీ వాస్తవంగా ఎరువు అవసరమైంది డిసెంబర్ నెలలో అండి. కాబట్టి ఇది ఈ రెండు రోజులు పండగ అనేటప్పటికి ఇంకా పోలవరం సొసైటీ ఇంకా రెండు సొసైటీలు కూడా చెప్తున్నారు. రేపు కూడా ఆ సొసైటీలో కూడా కొంత పర్యవేక్షిస్తా. అంటే రైతులకి ఏంటంటే ఆ ఇన్ని రోజులు రాలేదు ఎప్పుడు. అంటే ఖరీఫ్ సీజన్ కూడా మీరు గమనించి ఉంటారు, ఏలూరు జిల్లాలో ఎక్కడా కూడా ఎరువుల కోసం అనేది ఎక్కడా రైతు వీళ్ళు రాలేదు. కాదంటే పెద్ద పండగ కదండి, ఇంకా అందరూ అధికారులు మళ్ళీ ఇంకొక వారం రోజులు ఉండరేమో అని ఒక అపోహ వచ్చింది. ఆ అభద్రత అనేది నేను రైతులను పత్రికా ముఖంగా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను, చిన్న రైతులకు కూడా కొంత అవకాశం ఇవ్వండి. ఎందుకంటే ఈ మొక్కజొన్న మిర్చి వేసే రైతులు ఎక్కువగా ఉన్నారు, వాటికి కొద్దిగా ఎక్కువ అవసరం అవుతుంది యూరియా. ఒకేసారి తీసుకెళ్ళినా మేము అందించడానికి కూడా మళ్ళీ లారీ రావడానికి టైం అవుతుంది. కాబట్టి ఇక్కడ కూడా నేను గమనించడం ఏంటంటే రైతులు రైతుల్లోనే కొన్ని భేదాభిప్రాయాలు కనపడుతున్నాయి, ఎందుకంటే ఎక్కువ తక్కువలు అన్న దగ్గర. కాబట్టి కొంత వరి వేసే రైతులకు ముఖ్యంగా ప్రా ప్రా ప్రాధాన్యత ఇవ్వండి. ఇక్కడ వరి వంద ఎకరాలే ఉందండి, మొక్కజొన్న ఎనిమిది వందల ఎకరాలు ఉంది. సీడ్ మొక్కజొన్న బాగా కమర్షియల్ ఉంది, సీడ్ మొక్కజొన్న ఉంది. ఇంకోటి మిర్చి ఉంది, ఇక్కడ నూట యాభై ఎకరాలు ఉంది. ఇది అచ్చంగా వరి వరి కేవలం వంద ఎకరాలే ఉంది ఇక్కడ. ఇక్కడ ఎందుకు యూరియాకి ఎందుకు డిమాండ్ వచ్చింది అని ఫీల్డ్ అనాలిసిస్ చేస్తే జిల్లాలో ఎక్కడ ఎరువు అసలు ఎక్కడ రైతులు కూడా లేరు, పది పదిహేను మంది కూడా లేరు సొసైటీల దగ్గర.
డైలీ. ఇక్కడ వాణిజ్య పంటలు ఉన్నాయి, అది గమనించాలి ఇక్కడ. కాబట్టి నేను మా క్షేత్రస్థాయి సిబ్బంది, అగ్రికల్చర్ ఆఫీసర్స్, ఏడే గారు వీళ్ళందరినీ ఈ చాట్రాయి, నూజివీడు, ఇంకొక గిరిపల్లి కూడా కొద్దిగా గమనించాలి. అట్టనే ముసునూరు మండలాలు. ఇక్కడ మొక్కజొన్న ఎక్కువ ఉంది, సీడ్ మొక్కజొన్న. సీడ్ మొక్కజొన్న నాలుగు టన్నులు అవుతుందండి. టన్ను ముప్పై నుంచి నలభై వేలు రైతుకు. పామాయిల్ తర్వాత జిల్లాలో ఆదాయం ఉన్న పంట మొక్కజొన్న. ఎంత దాదాపుగా జిల్లాలోనే నాకు యాభై నాలుగు వేల ఎకరం మొక్కజొన్న ఉంది. ఇక్కడ నూజివీడు ప్రాంతంలోనే పదహారు వేలు ఉంది. కాబట్టి ఇక్కడ నూజివీడులో ఒక ప్రత్యేక దృష్టి పెట్టాలి, మేము ఇంకా పెడతాము. కాదంటే పండగ సందడిని హడావుడి రూపంలో మార్చారండి. సమస్యను పరిష్కరించాం, సంతోషం, నమస్కారం.
ఓకే, ఓవరాల్ గా ఇప్పుడు నరసింహారావుపాలెం సొసైటీలో ఎరువు రైతులకు సరిపడా ఉందంటారా?
పూర్తిగా ఉందండి.
రైతులు ఏమి ఆందోళన చెందొద్దంటారు?
ఆ అసలు రైతులు ఎవరు ఆందోళన చెందనక్కర్లేదు. ఇప్పుడు కూడా మీరు అక్కడ విజువల్స్ తీసుకుంటే గోడంలో ఐదు వందల యాభై ఐదు బస్తాలు ఉంటే ఇప్పుడు నూట యాభై బస్తాలు ఎంతో రైతులు తీసుకెళ్లారు. ఇక్కడ ఉన్న రైతు సోదరులు అందరు తీసుకెళ్ళినా కూడా ఇంకొక రెండు వందల కట్టలు మిగులుతాయి. కాబట్టి ఏం లేదు, కొద్ది
ఈ ఈ పరిస్థితి ఓన్లీ చాట్రాయి మండలంలో నరసింహారావుపాలెం సొసైటీలోనే ఎదురుపడింది.
రైట్ పోలవరం కూడా ఉండొచ్చు అనేది ఒక ఇది. కాబట్టి రేపు పోలవరం మీద ఈ ఇటువైపు వాణిజ్య పంటలు ఉన్నాయండి. ఇప్పుడు ఉంగుటూరు లేకపోతే ఆ భీమడోలు ఆ మండలాలు, గోదావరి డెల్టా ప్రాంతం చూస్తే కేవలం వరే ఉంటుంది. వరికి ఇంత యూరియా వాడరు. ఈ మొక్కజొన్న అంటే మీకు అందరికీ తెలుసు. రైతులను కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎక్కువగా ఎరువులు వేస్తే అది ఆ యూరియాను మరీ ఎక్కువ వాడితే ఆ కత్తెర పురుగు రావడం, మళ్ళీ ఖర్చులు పెరగడం.
అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు మన అగ్రికల్చరల్ ఆఫీసర్స్ వాళ్ళు. కానీ రైతుల్లో ఇంకా కొంత పెంపొందించాలంటే ఇంకా ఎక్కువ కార్యక్రమాలు ప్రతి ఊరికి కూడా మీలాంటి ఇప్పుడు జిల్లా స్థాయి నుంచి వచ్చి కూడా కొంత అవగాహన ఏర్పడే విధంగా కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని మెయిన్గా.
సంతోషం అండి.
ఒక్కసారిగా మార్పు రావాలంటే రాదు రైతులు.
అవునండి, మీరు మంచి మాట అన్నారు. అందరూ కూడా రైతులందరూ కూడా అందరినీ మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీకు యూరియా వేయమనుకుంటారు, యూరియా వాడొద్దు అంటే ఇవ్వలేక అంటున్నారేమో, పొరపాటున కూడా కాదు. అన్ని ఎరువులు కాంప్లెక్స్ ఎరువులు అంతా సగం వస్తే యూరియా సగం ఉంటుంది మాకు. అసలు రాష్ట్ర ప్రభుత్వము గతంలో ఎన్నడూ లేనంత ఎరువుల్ని రప్పించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మన దగ్గర నూట పదమూడు జిల్లాలో నూట పదమూడు సొసైటీల ద్వారా యూరియా ఇస్తున్నాం. ఇంకా సంతోషం, ఈ జిల్లాలో సొసైటీలు ఎక్కువ కాబట్టి రైతులు ఇంకా రేపు కూడా ఇస్తాము. మీరు అవసరమై ఎవరైనా రైతులు వస్తే భోగి పండుగ ఎవరు రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. దఫాదఫాలుగా తీసుకెళ్ళండి, ఒకేసారి ఎత్తుకొని పోయి పెట్టుకోవడం. ఇంకోటి తెలంగాణ రాష్ట్రం బార్డర్ కూడా ఉందండి నూజివీడు, అది కూడా చెప్పాలి. అటు ఇటు రైతులు వస్తున్నారు. ఇంకా అలా అయితే కొంత మానిగా కూడా పెట్టాల్సి వస్తుంది. దయచేసి ఆ పని ఎవరు కూడా
తెలంగాణ బోర్డర్ అంటే తెలంగాణ రైతులకి ఇక్కడ భూములు ఉన్నాయి.
అలాంటిది అయితే వాస్తవంగా వాళ్ళు భూములు కలిగి వ్యవసాయం చేస్తుంటే మేము ఏమి ఇబ్బంది పెట్టమండి. కాదంటే ఏదైనా అక్రమ అక్రమ తరలింపు కనుక జరిగితే మాత్రం మేము ఎవరిని ఉపేక్షించాం. రైతులు వచ్చి వ్యవసాయం ఇక్కడ చేస్తుంటే ఏ రైతును కాదనకుండా ఎరువులు అందిస్తాం. నమస్కారం.